తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దానే దానే పే లిఖా హోతా హై జిస్కా నామ్ అన్నట్టు ఎవరు ఏ ప్రాజెక్టు చేయాలో ముందుగానే రాసిపెట్టి ఉంటుంది. ఒక స్టోరీ ఎన్ని చేతులు మారినా చివరికి అది ఎవరి కోసం నిర్ణయించి ఉంటుందో వారి వద్దకే చేరుకుంటుంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మరియు ram charan విషయంలో కూడా అలాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయి. పదండి, ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ram charan గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం ఈ మెగా హీరో బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే సినిమా చేస్తున్నాడు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో రూపొందుతోన్న ఈ ప్రాజెక్టును భారీ బడ్జెట్తో పాన్ ఇండియా సినిమాగా డైరెక్టర్ బుచ్చిబాబు తీర్చిదిద్దుతున్నాడు. అయితే ఇండస్ట్రీ వర్గాల్లో మాట్లాడుకుంటున్నట్టు ఈ సినిమాలో కథానాయకుడిగా ram charan ఫస్ట్ చాయిస్ కాదని వెలుగులోకి వచ్చింది. మొదట ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును తన ఫేవరెట్ హీరో జూనియర్ ఎన్టీఆర్తో చేయాలని దర్శకుడు బుచ్చిబాబు ప్లాన్ చేశాడని తెలిసింది. అనుకోవడమే ఆలస్యం, తారక్తో సంప్రదింపులు జరిపి ఒకసారి కలిశాడు. ఆ సమయంలో ఇద్దరి మధ్య స్టోరీ డిస్కషన్స్ కూడా నడిచాయి. ట్రిపుల్ ఆర్ సినిమా సెట్స్ మీద ఉండగానే తారక్తో గ్రీన్ సిగ్నల్ వేయించుకోవాలని బుచ్చిబాబు కొన్నాళ్లు అతనితో కలిసి ప్రయాణం కూడా చేశాడు. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు కానీ తారక్ ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకొని koratala sivaతో కలిసి devara సినిమాకు ఫిక్స్ అయ్యాడు. తారక్ ఇలా తప్పుకోవడంతో పెద్ది స్టోరీనే రామ్ చరణ్కు వినిపించి అతనితో గ్రీన్ సిగ్నల్ వేయించుకున్నాడు డైరెక్టర్ బుచ్చిబాబు. అయితే ram charan ఇమేజ్కి తగినట్టు స్టోరీలో చాలా మార్పులు చేశాడని, ఆ తర్వాతే ఈ ప్రాజెక్టుని పట్టాలెక్కించారని తెలిసింది. ఇక ఎన్టీఆర్ విషయానికొస్తే ప్రస్తుతం ఈ నందమూరి హీరో koratala siva దర్శకత్వంలో devara అనే ప్రాజెక్ట్ని చేస్తున్నాడు. ఇప్పటికే ఫస్ట్ పార్ట్ విడుదలై బ్లాక్ బస్టర్ విజయం సాధించగా వార్ టూ తర్వాత సెకండ్ పార్ట్ వచ్చేందుకు సిద్ధమవుతోంది. అయితే వాస్తవానికి ఈ ప్రాజెక్టును మొదట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో చేయాలని koratala siva ప్లాన్ చేశాడు. కోస్టల్ బ్యాక్డ్రాప్లో బన్నీ అండ్ koratala siva కాంబినేషన్లో ఒక మూవీ ఉంటుందని గతంలోనే ఒక అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. అంతేకాదు, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభమయ్యాయి. బన్నీ అండ్ కొరటాల కలిసి ఈ సినిమాపై కొన్నాళ్లు పనిచేశారు. ఇంతలోనే ఏమైందో ఏమో తెలీదు కానీ బన్నీ ఈ ప్రాజెక్టు నుంచి ఒక్కసారిగా తప్పుకొని పుష్పపై ఫుల్ ఫోకస్ పెట్టేశాడు. దీంతో koratala siva స్టోరీలో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఎన్టీఆర్ను సంప్రదించి అతనికి కథను వినిపించాడు. ఈ స్టోరీ తనకు చాలా బాగా నచ్చడంతో తారక్ వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, దేవరగా అది రూపుదిద్దుకోవడం జరిగిపోయింది.
అయిపోయి.